మాకు ఇంతకుముందు షెడ్డు లేకుండే. వర్షాకాలం వస్తేనేమో మొత్తం ఇంకా మొత్తం పెండ చేతికి రాదు, ఇంకా దోషులతో నెత్తే పరిస్థితి వస్తుంది. ఇంకా రొచ్చుల పాలు పిండాలంటే కష్టం. ఇంకా పాలు పిండడానికి ఆ చెట్ల కింద ఆడిట కట్టేస్తే వర్షం పడుతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా దగ్గర ఉన్న రైతన్న మీకు తెలిసే ఉంటుంది. ఇంతకుముందు మనం PMEGPకి సంబంధించి ఒక వీడియో చేసినాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ వీడియో ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఆ వీడియో మీకు. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఈ రైతన్న pmegp లోను రాకముందు అసలు మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేసిండు, మరి ఎంత ల్యాండ్ ఉంది, గడ్డి ఎన్ని ఎకరాలు నాటుకున్నారు, ఏమేమి దానా ఇస్తున్నారు, అసలు ఈ లోన్ రాకముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు, మరి అప్పుడు ఉన్న గేదెలు ఎన్ని పాలు ఇస్తుండే, కొత్తగా తీసుకొచ్చిన గేదెలు ఎన్ని పాలు ఇస్తున్నాయి, మరి వాటి మెయింటెనెన్స్ కూడా ఏ విధంగా చేస్తున్నారు అనే విషయాలు మొత్తం మనము యువ raithu venkatesh గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉన్న ఈ గ్రామం వచ్చేసి అచ్చయ్యపల్లి గ్రామం, మూసాపేట మండలం, Mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము యువ రైతన్న venkatesh గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే venkatesh గారు, మీరు ఇంతకుముందు pmegp కింద లోన్ తీసుకుని dairy farm స్టార్ట్ చేసారు.
నమస్తే అన్న.
దాని గురించి మనం ఒక సపరేట్ వీడియోనే చేసినాం.
అవును,
కానీ pmegp కింద లోన్ తీసుకోకముందు అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ dairy farm నిర్వహించేవారు?
ఓ 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు
అంటే మీరు 15 సంవత్సరాలు అంటే ఇప్పుడు మీ వయసు ఎంత?
అంటే మా నాన్న చూస్తూనే దాంతోపాటు మేము ఇట్లా ఆసరా అయ్యకుండా ఉంటుంటే ఇంకా పెద్ద మొత్తంలో అయితే ఒక 5-6 ఏళ్ళకి వెళ్ళి పెద్ద సొంతంగా చేస్తున్నాం.
సొంతంగా చేసుకుంటున్నారు. అంటే మీ నాన్న ఉన్నప్పుడు అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ డిస్కంటిన్యూ
Degree discontinue. అంటే మీ నాన్నతో పాటు మీరు చేసుకుంటూ వచ్చేసారు.
చేసుకుంటా ఉండేవాడిని.
మనకి ఇంతకుముందు వీడియోలో మీరు చెప్పారు ఆల్రెడీ నాటు గేదెలు ఉన్నాయని.
అవును.
నాటు గేదెలతో పాలు తక్కువ వచ్చేవి కదా, మరి ఎట్లా చేసేవాళ్ళు అప్పుడు?
ఇంకా అప్పుడు మామూలుగా ఇప్పుడు పొలం పనులు చేసుకుంటా ఆ పనులు చేసుకుంటా ఇంకా ఊరికే ఉండకుండా అవి వ్యవసాయానికి కొద్దిగా ఆసరాగా అన్నట్లు గేదెలతో పాటు చేసుకుంటున్నాను. ఇంకా దానితో పాటే ఇంకా అట్లే కంటిన్యూ చేసుకుంటూ ఉంటుంటిమి. ఇంకా ఇట్లే కొద్దిగా పాలు తక్కువ అయినప్పుడు ఓ గేదెను తీసుకురావడం, గేదె ఉత్తి గేదెను అమ్మడము, ఆ విధంగా చేసుకుంటూ ఉంటుంటిమి.
మరి మీరు డిగ్రీ వరకు డిస్కంటిన్యూ అయినా చదువుకున్నారు కదా, మీరు ఏ పక్కన కంపెనీలు ఉన్నాయి, ఏ కంపెనీలకు పోయినా మంచి శాలరీ వస్తుంది కదా, dairy farm ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనుకున్నారు?
ఇంకా మాకు raithu అంటే కొద్దిగా ఎక్కువ ఇష్టం కాబట్టి మేము చేసే పనులు పొలం పనులే కాబట్టి ఇంకా అక్కడ వెళ్ళి వాళ్ళ చేతి కింద వీళ్ళకి చేతి కింద చేయడం ఎందుకు అది అని కొన్ని రోజులు అమ్మాలి పనికి అక్కడిక్కడ కూడా వెళ్ళే వాళ్ళము. అవి ఉన్న రోజులు ఉంటాయి, లేని రోజులు లేకుంటాయి. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తాయని చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇది ఉంటే మనము మన ఎప్పుడు సంవత్సరం పొడుగా రెగ్యులర్ సంవత్సరం పొడుగా మనం మన పని మనం చేసుకుంటూ ఉంటామని దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
రెగ్యులర్ ఇన్కమ్ అనేది యాక్చువల్గా మీకు ఇంతకుముందు pmegp లోను రావడానికి కూడా మీరు కొంత
ఈ మొత్తం అవగాహన నుంచి
మరి నాటు గేదెలని మీరు ఎట్లనన్నా మెయింటైన్ చేయొచ్చు. పెద్ద గేదెలు తీసుకురావాలంటే మళ్ళీ వాటికి మెయింటెనెన్స్ సపరేట్ చేయవలసి వస్తుంది. మరి మీరు అవన్నీ ఆలోచించుకునే తెచ్చిరా మీరు?
చేసుకున్నాము.
ఇంకా షెడ్ వేయాలని ప్లాన్తోన షెడ్ వేసుకున్నాము. షెడ్ వేసుకొని పెద్ద గేదెలు పెడదాం అన్నట్లు. ఎంతసేపు ఉన్నా నాటు గేదెలు ఉంటే తిప్పి మేపుతుంటే ఇంతకుముందు, కానీ ఇప్పుడు అప్పటి జాగాలు లేకుండా అయిపోయినాయి. మొత్తం ఏడంటే ఆడ మొత్తం ల్యాండ్లు కొంటారు, ఫినిషింగ్లు వేస్తారు, ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి అదేదో 10-15 గేదెలతో నా పెద్ద గేదెలు ఉంటే షెడ్లో పెట్టుకోవచ్చు, ఎకరా సొప్ప ఉన్నా మంచిగా ఈ సెట్ అయిపోతా ప్లాన్తోన ఇంకా తీసేద్దామన్న ప్లాన్తోన పెద్ద మొత్తంలో ఇట్లా చేసినాం.
సెట్ అయిపోతుందని. ఓకే, మీరు పెద్ద గేదెలు తేవాలనుకున్నప్పుడు మరి షెడ్డు మీకు అప్పుడు మీరు నాటు గేదెలు అంటే చెట్ల కిందనే కట్టేసి ఉంటారు.
అవును,
మరి షెడ్డు అనేది ఎప్పుడు నిర్మాణం చేసుకున్నారు? ఎన్ని రోజుల ముందు నిర్మాణం చేసుకున్నారు? గడ్డి ఎప్పుడు పెట్టుకున్నారు?
గడ్డి మాకు అంతకుముందే ఉండే. నా చిన్న గేదెలు ఉన్నప్పుడే గడ్డి కూడా నాటుకుని ఉంటే హాఫ్ ఎకర్ సూపర్ నేపియర్ నాటినాము. నాటినాక పెద్ద గేదెలు తీసుకున్నాము. ఇంకా షెడ్ అయితే ఏం వేసి లేకుంటే అక్కడ షెడ్ వేసి లేకున్నాము.
పెద్ద గేదెలు తీసుకున్నాక కూడా షెడ్ వేసి లేకున్నారు.
పెద్ద గేదెలు తీసుకున్నాక 3 నెలల తర్వాత షెడ్ ప్లాన్ చేసినాం.
ఎంత అలా చేసుకున్నారు షెడ్ మీరు? ఎంత ఖర్చు అయింది?
మాకు ఇక్కడ పొడవులు వచ్చేసి 40 ఫీట్లు, అడ్డంలో 25 ఫీట్లు. మాకు 2,50,000 ఖర్చు వచ్చింది షెడ్డుకు.
2,50,000. మీరు ఓన్గా చేసుకున్నారా మరి ఎవరినన్నా మేస్త్రితో చేయించారా?
ఇంకా మాకు తెలిసిన ప్లాన్లతో మేస్త్రిని కన్సల్ట్ అయ్యి మేస్త్రి మనం చెప్పిన కొలతలను బట్టి మేస్త్రీలతోనే
అంటే మీరు ఓన్గా ప్లానింగ్ ఇచ్చుకొని మేస్త్రితో చేయించారు.
చేయించుకున్నాము.
మొత్తం 2,50,000 ఖర్చు అయింది.
2,50,000 ఖర్చు అయింది.
పెద్ద గేదెలు తెచ్చిన తర్వాతనే ఈ షెడ్ వేసుకున్నారు.
పెద్ద గేదెలు తెచ్చిన 3 నెలల తర్వాత షెడ్ వేసుకున్నాము.
మరి షెడ్డు వేసుకోకముందు ఆ పెద్ద గేదెలు ఉన్నాయి, అప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా మీకు?
అప్పుడు కూడా ఇబ్బందులు అయినాయి. అక్కడ చెట్ల కింద మ్యాట్లు వేసి కట్టేస్తుంటే మేము తీసుకున్నది అక్టోబర్లో తీసుకున్నాము. అక్టోబర్లో తీసుకుంటే అప్పుడు బాగా వర్షాకాలం, వర్షాలు ఎక్కువ పడి చెట్ల కింద కట్టేస్తుంటే వర్షం పడి అది కింద రొచ్చుంటే, ఇప్పుడు ఇక్కడ షెడ్ అంటేనేమో బెడ్ ఉంటుంది, వాటర్ వేస్తే కడితే ఎండిపోతుంది. అక్కడ అట్లా వెళ్ళదు. ఇక మనం ఎంత కడిగినా ఆడనే రొచ్చు ఉంటుంది, భూమి మీద ఎంత కడిగినా ఆడనే ఉంటుంది. ఇంకా అట్లని చెప్పేసి సంకబాబులు కూడా అయినాయి. సంకబాబులు అయితే మేమే ఇంకా యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూసేసి మెడిసిన్ చూసేసి ఓన్ ట్రీట్మెంట్ చేసి చేసుకున్నాం.
ఓన్గా ట్రీట్మెంట్ చేసుకున్నారు.
5 గేదెలకు అయింది, చిన్న గేదెలకి అన్నిటి కలిసి అయితే చేసుకున్నాం.
అంటే మీకు పెద్ద గేదెలు ఉన్నప్పుడు ఆ విధంగా ఇబ్బంది అయింది. దాని తర్వాతనే మీరు షెడ్డు నిర్మాణం అనేది పూర్తయింది.
షెడ్ వేసుకున్నాం.
ఎన్ని రోజులు?
ఎప్పటికున్నా మనకి షెడ్ తప్పదు ఇంక, ఎందుకంటే మనం పెద్ద మొత్తంలో పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి వర్షాకాలం ఇబ్బందులు చాలా అవుతున్నాయి కాబట్టి పెద్ద గేదెలు తీసుకుంటున్నాము. మనం ఎట్లా లోన్ పెట్టినాం కాబట్టి సబ్సిడీ వస్తుంది మనకు అన్నట్లు షెడ్ వేయాలనేసి చేసినాం.
ఓకే, మరి మీరు ఈ షెడ్డు కూడా కొంచెం హైట్ ఎక్కువ లేపినట్టు ఎందుకు?
మనకు ఇక్కడ గాలి విశాలంగా వస్తుంది అన్నట్లు ఈగలు దోమలకి జర మంచిగా ఉంటుంది అన్నట్లు కొద్దిగా హైట్లోనే వేసుకున్నాము
మరి మ్యాట్ ఇవన్నీ ప్లానింగ్ మీరు యూట్యూబ్లో చూసినవైనా మీకు ఆల్రెడీ తెలిసిందా దాన్ని?
మేము. ఇంకా మేము అన్నీ అయితే యూట్యూబ్లో చూసే చేసినాము. యూట్యూబ్లో చూసి ఏదో ఉపయోగించుకున్నాం.
యూట్యూబ్ను బాగా ఉపయోగించుకుంటున్నారు.
ఇంకా ఇప్పుడు మామూలుగా డైరీ ఫామ్లో మనం యూట్యూబ్లో ప్రతి ఛానల్లో యూట్యూబ్లో వీడియోలో చూస్తున్నాం రైతుల దగ్గరవి అక్కడిక్కడ. ఇంక ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క raithu దగ్గర ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. దాన్ని బట్టి అన్నట్లు మనం మొత్తం ఇంకా మొత్తం క్లోజ్ చేసేసుకుంటాం. సాయంత్రం కాగా క్లోజ్ చేసేసి పొగ పెట్టేస్తే ఇంకా దోమలు మొత్తం బయటికి వెళ్ళేస్తాయి.
ఓకే, మరి ఇందాక మీరు నాటు గేదెలు ఉన్నప్పుడు గడ్డి ఉందన్నారు, ఇప్పుడు గడ్డి ఉందన్నారు. మరి నాటు గేదెలు ఉన్నప్పుడు ఎంత గడ్డి పెట్టుకున్నారు, ఇప్పుడు ఎంత గడ్డి పెట్టుకున్నారు?
అప్పుడు ఒక బంధం ఉండే, పావు ఎకరాకు కొద్దిగా తక్కువ ఇంచుమించు ఉండే. ఇప్పుడు ఒక హాఫ్ ఎకర్ పెట్టినాం కానీ సరిపోవట్లేదు, మళ్ళీ ఒక హాఫ్ ఎకర్ నాటుదామని కట్టె కూడా మా దగ్గరనే ఉంది, పెట్టేసుకున్నాము.
అవి ఇవి కలిపి మొత్తం ఎన్ని ఉంటాయి గేదెలు ఇప్పుడు?
మొత్తం వచ్చేసి ఒక 10 గేదెల దాకా ఉన్నాయి.
10 గేదెల దాకా ఉన్నాయి.
10 గేదెల దాకా ఉన్నాయి ఇప్పుడు.
మీరు ఇంకా దీంట్లో ఇంకోటి, మీరు ఆల్రెడీ లోన్ పెట్టుకున్నారు కాబట్టి ఈ గేదెలంటే కరెక్ట్ ఎండాకాలం వస్తే హీటుకు రావు, కొంత ఇబ్బంది పెడతాయి అంటారు కదా, మరి వీటి గురించి మీరు ఏమైనా భయపడ్డారా?
అట్లేం లేదు, మనం తిండి దానాలన్నీ మెయింటెనెన్స్, కాల్షియం, మినరల్ మిక్చర్ అన్నీ మంచిగా వాడితేనంటే ఖచ్చితంగా వస్తాయి 90% అయితే.
90% వస్తాయి.
ఏదో ఒకటి రెండు కొద్దిగా సతాయిస్తే సతాయించడం, పెద్ద మొత్తం అయితే వస్తాయి.
ఓకే, ఈ గేదెల విషయంలో కూడా మీరు హై క్వాలిటీ తీసుకున్నారా, మీడియం క్వాలిటీ తీసుకున్నారా? పెద్ద గేదెలు కూడా
పెద్ద గేదెలు అంటే అదే రకంగా తీసుకున్నాం కొంతవరకు అయ్యే.
కొంతవరకు హై. ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి ఫర్ టైం?
టైం అంటే ఇప్పుడు తీసుకున్నప్పుడు అయితే 6-6 ఇచ్చినాయి ఫర్ టైం. ఇంకా ఇప్పుడు కొద్దిగా తగ్గించినాయి.
ఇప్పుడు తగ్గించినాయి.
ఎందుకంటే ఇప్పుడు ఈ సెమన్ వేయించినాము, కట్టినవి ఓ 4 months, 3 months 4 మంత్స్కి వస్తున్నాయి. వన్ టైం చేసినాయి ఇప్పుడు.
ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి ఇప్పుడు మొత్తం మరి అవి ఇవి కలిపి?
ఇప్పుడు నాటు గేదెలు అంటే అవి కొంతవరకు బంద్ చేసినవి. ఆ పెద్ద గేదెలు వచ్చేసి ఒక 15 లీటర్ల దాకా అవుతుంది మొత్తం. ఇంకా ఇవో ఒకటో రెండు ఇస్తాయి, అవి రెండు ఇస్తాయి, ఓ 15 లీటర్ల దాకా అవుతాయి.
15 లీటర్లు తక్కువనే.
ఇంకా తక్కువనే సమ్మర్ అయింది కాబట్టి అది కాక ఇంకా ఎండలు అయినవి ఇంకా సరిపోవట్లేదు ఇప్పుడు, తక్కువైనాయి.
ఎక్కడ వస్తున్నారు మరి ఇవి?
ఇప్పుడు నేను ఎక్కువ మొత్తం అయితే <clears throat> లోకల్లో వస్తా, ఏమన్నా మిగిలిన ఉంటే డైరీకి వస్తా.
లోకల్ ఎంత ఇస్తారు మీకు, డైరీలు ఎంత ఇస్తారు?
ఇంకా డైరీలో అయితేనేమో ఫ్యాట్ని బట్టి కట్టిస్తారు, ఇంకా 6, 5, 7 అట్లా వస్తుంది. ఇంకా బయటనేమో 70 రూపీస్ హాఫ్ లీటర్ లీటర్ వస్తాను నేను ఎక్కువ మొత్తం.
హాఫ్ లీటర్ లీటర్ వస్తారు అంటే 70 రూపీస్.
70 రూపీస్
రెగ్యులర్గా పేమెంట్ వస్తుందా మంత్లీ?
మంత్లీ ఒకసారి తీసుకుంటాం.
ఓకే, మీరు ఇప్పటిదాకా ఫ్యాట్ గురించి మాట్లాడిండ్రు. ఫ్యాట్ అనేది కొంచెం బెటర్గా రావాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ దానాలు వేస్తే వస్తాయి అంటారు కానీ నేను దానాల నుంచి అయితే నమ్మలేదు. ఈ వట్టి గడ్డి వేస్తే వస్తుంది కానీ వేస్తే డైరెక్ట్ వేస్తే తినవు. కాబట్టి ఏదో మన పచ్చి మేతలు వేసి కొడితే ఎక్కువ మొత్తం తింటాయి. దాని నుంచి పెండ గడ్డి వేస్తే బర్రె మంచిగా ఉంటుంది, మనకు ఫ్యాట్ కూడా బాగా వస్తుంది,
పెండ గట్టిగా వేసిందంటే డైజెషన్ సిస్టమ్ బాగున్నట్టు, దానివల్ల మీకు ఫ్యాట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
మంచిగా ఉన్నట్టు. ఇంక్రూజ్ అవుతుంది ఖచ్చితంగా అయితే.
ఎన్ని పూటలు వేస్తారు మరి ఎట్లా?
2 టైమ్స్ వేస్తాం
2 టైమ్స్ వేస్తున్నారు. ఓన్లీ అదే, ఇంకా దానా ఇవ్వట్లేదా మీరు?
దానా ఇస్తాం, ఉదయం పూట ఇస్తాం, సాయంత్రం పూట ఇస్తాం.
ఏమేమి ఇస్తున్నారు దానాలో?
పత్తి చెక్క, రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం తవుడు
రేషన్ బియ్యం కొంత ఇబ్బంది అవుతుంది అంటారు కదా.
ఏం లే వాళ్ళకి హాఫ్ కేజీ లెక్కన వేస్తున్నాము. ఇప్పటికైతే మంచిగా ఉన్నాయి, పాలు కూడా మంచిగా ఇంక్రీజ్ అయినా బియ్యం వేసిన పనికి వెళ్ళి.
ఆహా, ఇప్పుడు మీకు వెటర్నరీ డాక్టర్ సలహాతోనే మీరు ఇది పెడుతున్నారా, లేదా మీరు సొంతంగా ఇది కూడా ప్లాన్ చేస్తున్నారు?
అవును, ఏం లే, వెంటనే డాక్టర్ని అడిగినాము, అడిగి ఏం లేదన్నారు.
అడిగిన ఏ ప్రాబ్లం లేదన్నారా? అవి అంటే అవి కూడా నానబెట్టి పెట్టాలనా?
నానబెట్టి పెట్టచ్చు, డైరెక్ట్ వేసినా కూడా తింటాయి. కానీ మేము ఇంకా దానితో పాటు నానబెట్టే వేస్తాము ఎక్కువ మొత్తం.
ఎప్పుడు నానబెడతారు?
ఇప్పుడు ఉదయం పూట వేయాలంటే సాయంత్రం పూట నానబెడతాం, సాయంత్రం పూట వేయాలంటే ఉదయం పూట నానబెడతాం.
ఎక్కడ ఎటు తిరిగి ఒక 6-7 గంటలు మనకు నానాలి.
దానితో పాటు నానతాయని.
ఓకే, మరి మీకు వచ్చేది ఇప్పుడు 15 లీటర్లే అంటున్నారు కదా, చాలా తక్కువ. మరి మీకు మొత్తం టోటల్గా పేమెంట్ ఎంత వస్తుంది?
ఇప్పుడు ఒక 30,000 దాకా వస్తుంది.
30,000. అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు లోన్ కట్టవలసి ఉంటుంది, తర్వాత మళ్ళీ ఈ దానా ఖర్చులు ఉంటాయి.
ఇప్పుడు మనకు సెకండ్ బ్యాచ్ ఉంది కాబట్టి కొంతవరకు ఇంకా చేతి పైసలు పెట్టుకొని ఇంకా తప్పదు కాబట్టి చేస్తున్నాం.
అంటే
లేదంటే మళ్ళీ బర్రె కండిషన్ తప్పిందంటే కండిషన్కి రావడానికి ఇబ్బంది అవుతుంది మనం కట్ చేస్తే. ఇప్పుడు పాలు లేదని ఇప్పుడు దానం తగ్గు చేస్తే ఆల్రెడీ బర్రె కండిషన్ తప్పుతుంది. కండిషన్ తప్పిందంటే మళ్ళీ బర్రె కండిషన్కి రావాలంటే చాలా టైం పడుతుంది.
అదే అదే వాటిని ముందే జాగ్రత్త తీసుకొని మనం మెయింటైన్ చేసుకొని పెట్టుకోవాలి.
మనకు వచ్చినా రాకున్నా మాత్రం దానికైతే మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేస్తున్నాం.
మరి ఇప్పుడు మీరు మామూలుగా అయితే ఈ ఉన్న గేదెలకు టోటల్గా సారీ మెయిన్గా ఇప్పుడు వీటికి కూడా మీరు కొంత పెద్ద గేదెలే
అట్లా
కొంత పెద్ద గేదెలే కాబట్టి వీటికి కూడా మినరల్ మిక్చర్, కాల్షియం అనేది ఇప్పుడు ఆవులకు కంటిన్యూగా ఇస్తుంటారు. మరి వీటికి కూడా మీరు ఇస్తున్నారా?
నేనైతే మినరల్ మిక్చర్ ఇస్తా. కాల్షియం అయితే అప్పుడు ఇచ్చింటి కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. నేను 10 రోజులకు వారానికి ఒకసారి బెల్లం ఇస్తాను నేను.
బెల్లం ఇస్తారు. ఎందుకు, ఏ రీజన్తో మీరు బెల్లం ఇస్తారు?
అదే కాల్షియం తక్కువైతే బెల్లం ఇస్తే కవర్ అవుతుంది అని చెప్పేసి నేను బెల్లం ఇస్తాను. బర్రెకి కేజీ లెక్కన ఇస్తాను వారానికి కానీ 10 రోజులకు కానీ.
అంటే అది మిక్స్ చేసి ఇస్తారా లేదా
కొద్దిగా చిన్న గడ్డలు గడ్డలు చేస్తే తినేస్తుంది బర్రె.
ఎట్లా? మీరు దాన విషయంలో కూడా గేదెకు వచ్చి ఇంత ఒక 3 కేజీలు 2 కేజీలు అనే కాన్సెప్ట్తో ఇస్తారా, లేదు పాలు ఇచ్చినంతనే ఇస్తుంటారా?
ఇంకా ఇప్పుడైతే అట్లా కొలతలు అయితే ఏం లేదు, బర్రెకి 2 కేజీలు లెక్కనే ఇస్తున్నాం. ఇంకా
బర్రెకు 2 కేజీల లెక్కన వేస్తున్నారు. రైట్. మీ గేదెల ఫామ్లో కూడా మీరు ఈ ఫ్యాన్లు ఫిట్ చేసుకున్నారు, మరి సెటప్ అంతా చాలా బాగుంది. మరి ఎందుకు, ఎట్లా వచ్చింది ఆలోచన మొత్తం నీట్గా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని? అంటే కొంతమంది సరే గేదెలే కదా, కొంత అడ్డం ఉంటే చాలు, వానకు తడవకుంటే చాలు చాలు అనే ఆలోచన చేస్తుంటారు కదా, మీరు నీట్గా సెట్ చేసుకున్నారు దీన్ని, ఎట్లా వచ్చింది మీ ఆలోచన?
ఈ దోమకాటు వస్తేనంటే పాలు ఆటోమేటిక్గా తక్కువైపోతాయి. ఇంకా దానికి దోమలు అంటే బ్లడ్ వస్తుంది, ఇంకా బర్రె వీక్నెస్ అవుతుంది. అట్లా అని చెప్పేసి దోమల కోసం అన్నట్లు ఫ్యాన్లు వేసినాము. అదే కాక ఈ ఎండాకాలం మీటు ఉంటుంది, గాలి చల్లగాలి వస్తుంది అన్నట్లు ఇంకా గ్రీన్ మ్యాట్ కానీ ఫ్యాన్లు కానీ అన్నీ వేసేసినాం, దోమలు ఈగలు రాకుండా.
ఫిట్టింగ్ చేసి.
ఇంకా
ఓకే. మరి పాలు చాలామంది కొంత టైము అటు ఇటు చేస్తున్నారు. అంటే ఈవినింగ్ ఒక టైం తీస్తున్నారు, మార్నింగ్ ఒక టైం తీస్తున్నారు. ఆ విధంగా కాకుండా మీరు రెగ్యులర్గా ఒకటే టైం మెయింటైన్ చేస్తున్నారా?
ఒకటే టైంకి ఇస్తాం. సాయంత్రం పూట 5 గంటలకు తీస్తే ఉదయం పూట 5 గంటలకు తీస్తాం.
దానివల్ల మీకు మంచిగా అనిపిస్తుందా? ఏం మంచిగా అనిపించింది అసలు?
ఇంకా డైలీ ఒకటే టైం ఒకటే విధంగా ఇస్తాయి. ఇంకా ఎక్కతక్క ఏమి ఉండవు, సాపుగానే ఉంటాయి.
అంటే పాలు
ఎప్పుడు ఇచ్చేటంత ఇస్తాయి రోజు.
రెగ్యులర్గా ఒకటే లెవెల్లో ఉంటాయి.
ఏమన్నా ఎక్కతక్క అయిందంటే దానికి సుస్తన్న ఏంటంటే జ్వరమన్న ఏంటంటే ఏదన్నా ఒకటి ఉంటేనే దాన్ని తక్కువ చేస్తుంది ఇంచుమించు.
ఓకే. మరి నేను వచ్చేటప్పుడు మీరు అక్కడ కొన్ని గొర్రె పొట్టేలు ఉన్నాయి, కొన్ని కోళ్ళు పెట్టుకున్నారు. అది ఏం ప్లాన్తో పెట్టుకున్నారు అట్లా?
ఇప్పుడు మనం ఒక పని చేస్తే ఇప్పుడు దీన్ని గేదెలకి ఏముంటుంది, కుట్టి కొడతాము, పోస్తాము, ఇంకా ఊకే ఉంటాము. అదేదో ఇప్పుడు గొర్రె పిల్లలు ఉన్నాయంటే దానికి ఈ కుట్టితో పాటు దీంతో పాటు ఇంత పిరికెడేస్తే తింటే అవి మనకు సైడ్ ఇన్కమ్ లాగా ఉంటాయి.
ఆహా. ఎన్ని తీసుకుంటారు అట్లా మీరు గొర్రెలు?
అట్లా ఇంకా తీసుకున్నప్పుడల్లా ఒక 3 కానీ 4 కానీ తీసుకొని ఇవి చిన్నవి తీసుకొని ఇవి ఈనినప్పుడు ఇంకా లేత పాలు ఉంటాయి కదా, మనకు ఫ్యాట్ కూడా రాదు డైరీకి వస్తే.
చిన్నవి తీసుకుంటారేమో.
అదని చెప్పేసి ఈ పాల నుంచి మనం దానికి వేస్తే ఒక బర్రె పైసలు పాలు మొత్తం పైసలు ఆడ 40,000 వస్తాయి అనే ప్లాన్తోన తీసుకున్నాం.
కవర్ అవుతాయి. మరి మీరు గతంలో మీకు నాటి గేదెలతో అనుభవం ఉంది, ఇప్పుడు కొత్తగా కొద్దిగా పెద్ద గేదెలతో స్టార్ట్ చేసిర్రు. మీకు ఏమనిపిస్తుంది అసలు dairy farm అనేది సక్సెస్ఫుల్లా లేదా మెయింటెనెన్స్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు?
ఇప్పుడు లేబర్ని పెట్టకుండా మనంతకు మనము ఇంటి వాళ్ళం చేసుకుంటేనేమో పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక లేబర్ని పెట్టాలంటే మన ఈ మెయింటెనెన్స్ ప్లస్ లేబర్ ఛార్జెస్ అంటే ఎక్కువైపోయి మనం ఇంకా నష్టాల పాలు కావాల్సి వస్తుంది.
నష్టాల పాలైతే మెయిన్ లేబర్ను పెట్టకుండా మనం ఓన్గా చేసుకోవాలనేది మీ కాన్సెప్ట్.
లేబర్ ఎంతసేపు ఉన్నా ఓన్గా చేసుకోలేదు
ఎప్పుడైనా మీరు డైరీ ఫామ్లో బాగా ఇబ్బంది పడిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? వద్దు ఇంకా ఈ dairy farm తీసేద్దాము అని ఈ 6 నెలల్లో కావచ్చు, ఇంతకు ముందు కావచ్చు, ఎప్పుడైనా అనిపించిందా మీకు అట్లా?
అనిపించింది.
ఎందుకోసం, ఏ విషయంలో?
మాకు ఇంతకుముందు షెడ్డు లేకుండే, వర్షాకాలం వస్తేనేమో మొత్తం ఇంకా మొత్తం పెండ చేతికి రాదు, ఇంకా దోషులతో నెత్తే పరిస్థితి వస్తుంది. ఇంకా రొచ్చుల పాలు పిండాలంటే కష్టం. ఇంకా పాలు పిండడానికి ఆ చెట్ల కింద ఆడిట కట్టేస్తే వర్షం పడుతుంది, నెత్తి మీద తట్టుకోరు, అది చేసుకునేస్తే కారుతూనే ఉంటాయి. ఇంకా అట్లా చాలా ఇబ్బందులు పడ్డాం వర్షాకాలంలో.
అప్పుడు మాత్రం మీకు వద్దు ఇంకా తీసేయాలనిపించింది.
సంకబాబులు వచ్చినాయి, చాలా ఇబ్బందులు వచ్చినాయి.
ఆ dairy farm కోసం కావచ్చు, ఇక్కడ షెడ్ కోసం కావచ్చు, మీ గడ్డి కోసం కావచ్చు, మీరు కేటాయించుకున్న పొలం ఎంత సార్?
మాకు ఎకరన్నర పొలం ఉంది,
ఎకరన్నర మీకు ఉన్నది అదే మొత్తం దీనికే కేటాయించారు.
దీనికే కేటాయించుకున్నాం.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ధన్యవాదాలు.
ఎందుకంటే డైరీ విషయంలో చాలామందికి కొంత అవగాహన లేక కూడా ఇబ్బంది పడుతున్నారు. మీరు గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారంటే చాలా మంచిగా, ఇంకా ఇక ముందు కూడా ఇంకా మంచిగా చేసుకుని మంచిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
విన్నారు కదా మన యువ raithu Venkatesh గారు చెప్పిన వివరాలు. ఏ విధంగా అయినా డైరీ ఫాము కొంత ఇబ్బంది ఉన్నా మన ఫ్యామిలీతో చేసుకుంటే బాగుంటుంది అనేది raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.